తెలుగువారి number one choice Telugu matrimony.
Jagan మూడు స్టోరీలకు శాలువ కప్పి అవార్డు ఇవ్వాల్సిందే. అదేంటో తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారంటే చాలిక మామూలుగా కాదు, అనేక రకాలైన అంశాలు లేవనెత్తుతారు. మరి ఆయన దాని గురించి మాట్లాడటానికి ఏమాత్రం అర్హత ఉందా అని చెప్పేసి తిరిగి ఆయన పైనే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉంటాయి. సరే, ఇక విషయంలోకి వచ్చేస్తా. ఏంటి అంటే ఈరోజు నేను మూడు స్టోరీలు చెప్తానన్నారు. ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుందాం అన్నారు. ఓకే రైట్, బాగుంది. అందులో మొట్టమొదటి స్టోరీ ఏంటంటే అదేంటిది, కల్తీ మద్యం. కల్తీ మద్యానికి సంబంధించింది స్టోరీ అట. ఏది కూటమి ప్రభుత్వం స్టోరీ నెరేట్ చేస్తుంది. ఎందుకు చేసింది అని అంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకులే ఆ ప్రకారంగా ఎక్కడికక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్మేసుకుంటున్నారు అని అని చెప్పేసి ఇక మామూలే కదా ఆ విధంగా చెప్పారు. సరే, అసలు ఇది ఎవరు తయారు చేశారు, ఎవరు అమ్మేది పక్కన పెడదాం ఒక రెండు నిమిషాలు. జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం గురించి మాట్లాడటానికి ఏమాత్రం అర్హత ఉంటుందా? పైగా పేద ప్రజల్ని ఈ రకం చేస్తున్నారు, ఆ రకం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇది ఆశ్చర్యకరం. అసలు కోవిడ్ అనేది ఆ మహమ్మారి వచ్చినప్పుడు దాని పుణ్యమా అంటే అప్పుడు లాక్డౌన్ ఉన్నప్పుడు ఆ సమయంలో ఏదైతే సంపూర్ణ మద్యపాన నిషేధం అని ఎన్నికల హామీలో పెట్టిన జగన్మోహన్ రెడ్డికి అది ఒక మంచి అవకాశం ఇక మద్యాన్ని లేకుండా చేయటానికి. అటువంటిది ఏం చేశారు? ఎప్పుడైతే ఆ లాక్డౌన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిందో లిక్కర్ షాప్స్ ఓపెన్ అయినాయి. ఓపెన్ అయినప్పుడు మీకు గుర్తుంటే తెలంగాణలో ఓపెన్ అయింది, ఏపీలో ఓపెన్ అయింది. తెలంగాణ వాళ్ళు టెన్ పర్సంటేజ్ రేట్లు పెంచి పెట్టారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏంటది twenty percent thirty percent twenty percent కూడా పెట్టారు. తర్వాత ఎప్పుడైతే ఇట్లా కాదని ఫిఫ్టీ పర్సెంట్ రెండో రోజుకి మళ్ళా ఫిఫ్టీ పర్సెంట్ పెంచేశారు. ఇది చూసిన తెలంగాణ ప్రభుత్వం ట్వంటీ పర్సెంట్ పెంచింది. సో ధరలు పెంచి పోనీ నాణ్యత ఉందా, బ్రాండ్లు ఉన్నాయా, లేవు. అసలు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం గురించి మాట్లాడే అర్హత ఉందా? సరే, అర్హత లేదు. ఎనీహౌ పబ్లిక్ అందరూ కూడా ఆ విషయాన్ని గుర్తించారు కాబట్టి ఆయన అధపాతాళాన్ని తొక్కేశారు. నెక్స్ట్, ఇప్పుడు ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుంది అని అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అంటున్నారు. ఓకే, ఇదే కల్తీ మద్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్నప్పుడు ఇమీడియట్గా చర్యలు ఎందుకు తీసుకున్నారు? ఎక్కడికక్కడ ఎవరు బయట పెట్టారు? పోనీ వైసీపీ వాళ్ళు ఏమైనా సరే ఎక్కడెక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు అనేది వీళ్ళు సార్ట్అవుట్ చేసి బయట పెడితే నిజంగా అభినందించవచ్చు. ఇదిగో అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అన్నారు, కానీ కూటమి ప్రభుత్వం కూడా అదే పందాలు వెళ్తుంది అని చెప్పేసి అక్కడ బయట పెట్టింది ఎవరు, బయటకు వచ్చింది ఎవరు, జరిగిందేంటి, ఇక్కడ అన్నీ మ్యానిపులేట్ చేసేసారు. ఒకటి చెప్పారండి, జనార్దన్ది మొబైల్ మిస్ అయిందంట. మొబైల్ మిస్ అయిందంటున్నారు, మరి డేటా తీసుకొచ్చారంటారండి. ఇది ఆయన చెప్పేది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన అవగాహనని మాట్లాడారా, అవగాహన లేకుండా మాట్లాడారో తెలియదు. కానీ మొబైల్ పోయిందంటే, అంటే పోయిన మొబైల్ దొరికితేనే దానికి సంబంధించిన డేటా దొరుకుతుందా? ఇది ఏమైనా సహేతుకమైనదా? ఏ డేటా అయినా సరే దేనిలో సేవ్ అవుతుందండి? గూగుల్ డ్రైవ్ అని ఒకటి ఉంటుంది, అది సేవ్, దాంట్లో సేవ్ అయ్యిద్ది. సో ఆ డేటాను రికవర్ చేయలేరా? మళ్ళీ మొబైల్ పోయిందంటారు, మొబైల్ పోతే ఇవన్నీ బయటకు ఎలా వచ్చినాయి అని చెప్పేసి ప్రశ్నిస్తారు. సో ఇలా కొంచెం లోతుగా దానిపైన అవగాహన పెంచుకొని మాట్లాడితే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పుడు ఈ అద్దేపల్లి జనార్దన్ ఫోన్ పోయింది, ఎట దొరికింది ఆ డేటా అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఆ వాట్సాప్ చాట్లో ఏదైతే జోగి రమేష్తో జనార్దన్కి మధ్య జరిగిందాన్ని అది కూడా మ్యానిపులేటెడే, ఫ్యాబ్రికేటెడే అని చెప్పేసి అంటున్నారు. ఇంకా నయ్యం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ గూగుల్ టేక్అవుట్ అవి కూడా ఫ్యాబ్రికేటెడ్ అని మాత్రం అలా సిబిఐ చెప్పింది అది. సో ఇప్పుడు ఇదంతా కూడా అసలు ఏమీ కల్తీ మద్యానికి వైసీపీ నాయకులకి సంబంధం లేదు, జోగి రమేష్కి అసలు సంబంధమే లేదు. ఈ అద్దెపల్లి జనార్దన్ చెప్పిందంతా అవాస్తవం అనేది ఆయన యొక్క వర్షన్, రైట్? సో ఇప్పుడు నాణ్యత గల మద్యాన్ని, నాణ్యం గల మద్యాన్ని మేము ఏదైతే అధికారంలోకి రాగానే ప్రజలకు అందిస్తాం, అంటే మద్యం ప్రియులకు అందిస్తామని జగన్ చంద్రబాబు నాయుడు చెప్పారు, దాన్ని తగినట్టుగానే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. సరే, బెల్ట్ షాపులు ఇవన్నీ వాటి గురించి అంటారా, జరుగుతున్న మాట వాస్తవం, దాన్ని ఎవరు కాదని అనలేము. కానీ ఈ కల్తీ మద్యానికి సంబంధించింది అయితే ఇప్పుడు ఆనకాపల్లి, ఏలూరు, ఇది మళ్ళా ఇది సౌత్ ఆఫ్రికాకి లింకులు, జయచంద్రారెడ్డి జయచంద్రారెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి ఏంటిది, జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి మనిషి అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు టికెట్ ఎందుకు ఇచ్చారని అడిగాడు. ఇది కరెక్ట్ ప్రశ్న. ఈ విషయాన్ని నిజంగా జగన్మోహన్ రెడ్డే కాదు, అందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారిని. అసలు ఎలా ఇచ్చారు టికెట్, ఇవాళ చూసారా అబాస్ పాలైపోయాం అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉంది. కొంతమంది డైరెక్ట్ చెప్పలేరు కాబట్టి ఆ పార్టీలో ఉండి మీరంటే ఎలా చేశారంటారు. ఎందుకంటే కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం మొత్తం అక్కడ పెద్దిరెడ్డిదే ఉంది అని చెప్పి తాజా కూడా బయటపడింది కదా. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అంటే ఇక అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారో అది వాళ్ళకి సంబంధించిన అంశం. సో ఈ కల్తీ లిక్కర్ తయారీ వెనకాల వైసీపీ వాళ్ళు లేదు అని జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెబుతున్నారు. అంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే దీనికి సంబంధించిన వ్యవహారాలు బయటపెట్టినవన్నీ కూడా వాస్తవాలు అంటే అని ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అలాగే లోకేష్ని ఛాలెంజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. దీనికి మరి వీళ్ళు ప్రభుత్వం తరపున మాట్లాడతారా, పార్టీ తరపున సమాధానం చెబుతారో దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా వాళ్ళపైన ఉన్నది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ తీసుకుందాం, గూగుల్ డేటా సెంటర్. ఈ డేటా సెంటర్ అనేది ఏంటిది? అదాని డేటా సెంటర్కి ఫస్ట్ మనమే రెండు వేల ఇరవై నవంబర్లో కోవిడ్ టైంలో కూడా చేశాం. సో అంకురార్పణ అప్పుడు జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్ మూడో తేదీ అనుకుంటే సబ్జెక్టు కరెక్షన్ అని చెప్పడం, అప్పుడు శంకుస్థాపన జరిగింది అని నేను చెప్పేసాను. రైట్, ఓకే, అది కూడా బాగుంది. అసలు అదాని డేటాబేస్ సెంటర్ వీళ్ళే పెట్టారు అన్నప్పుడు మరి ఎందుకు ప్రొజెక్ట్ చేసుకోలేకపోయారు దాన్ని? ఆ రోజు ఎప్పుడు బయట పెట్టలేదే. పోనీ అది కూడా నిజమే అనుకుందాం. ఇప్పుడు ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ వస్తున్నప్పుడు పొల్యూషను, పర్యావరణం దెబ్బతింటది, త్రాగునీరు ప్రజలకు వెళ్లకుండా డేటాబేస్ సెంటర్కే ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి మరి చెబుతున్న వారు వాళ్ళ దేని గురించి? మరి అప్పుడు డేటాబేస్ సెంటర్ తీసుకొచ్చిన వాళ్ళకి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళేగా. ఈ లింకులు లేని ఆన్సర్లు చెప్పి అనవసరంగా అబాస్పాలు అవటం కాదా? ఇదే అసలు గూగుల్ డేటాబేస్ సెంటర్ తెచ్చింది నేనే, మన హయాంలో వచ్చిందని చెప్పేసి అంటున్నారు. మీకు కనుక గుర్తున్నట్లయితే కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడినప్పుడు, ఏదైనా మంచి చేసేది మనం, ఏదైనా శాలువా గెలువా కప్పాలన్నా, బొకేలు ఇవ్వాలన్నా, అవార్డుకి అవార్డు ఏదైనా ఇవ్వాలన్నా అది నాకే ఇవ్వాలని చెప్పేసి ఆయన అన్నారు. ఇవ్వండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఆయన ప్రశ్నించిన దానికి, ఆయన తీసుకొచ్చిన దానికి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక శాలువా కప్పండి, పవన్ కళ్యాణ్ గారు ఒక అదేంటది బొకే ఇస్తారు, లోకేష్ గారు వచ్చేసి ఒక షీల్డ్ ఇస్తారు. ఈయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ షీల్డ్ ఇవ్వండి, ఇస్తే ఎందుకంటే డేటాబేస్ సెంటర్ మీరే తెచ్చారు అని అని చెప్పేసి. సో మీరు ఆ సమయంలో పెద్దగా ఎప్పుడు చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలా? వీళ్ళు చెయ్యక చెయ్యక ఏదైనా పని చేసినప్పుడు బ్రహ్మాండంగా ఓదర కొట్టేస్తారు. మరి అలాంటిది చేసిందే చెప్పుకోలేదంటే మీరు నమ్ముతారా? నమ్మండి. సో ఆ ప్రకారంగా ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ గురించి మొత్తం నేనే సర్వం అని అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఇక దాని తర్వాత మూడవది ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు. ఈ ఎంప్లాయీస్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మొన్నటిదాకా అసలు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమైనా హామీ ఇచ్చొచ్చారు? నేను అధికారంలో రాగానే వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తానంది. ఎవరికి? ప్రభుత్వ ఉద్యోగులకు కాదా? మరి ఏం చేశారు? మాట తిప్పం మడమ తిప్పం అది ఇది మాట తప్పం మడ తిప్పం ఏదో చెప్తూ ఉంటారు కదా. మాట కాదు మడమ కాదు మొత్తం తిప్పేశారు, ఏకంగా తిరగేసేసారు. సిపిఎస్ రద్దు అంట ఏదో పిల్లవాడు తెలియకుండా చెప్పేళ్ళు అన్నట్టుగా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పటం, జగన్మోహన్ రెడ్డి గారి కంటే అవగాహన లేక చెప్పేశారంట, ఇది ఆయన సమర్థించేశాడు. ఒక సీఎం క్యాండిడేటు అవగాహన లేకుండా మాట్లాడాడు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరువు తీద్దామనా లేకపోతే ఆయన విలువ పెంచుదామనా ప్రజల్లో?
అలా చేసి అసలు ఉద్యోగస్తులు నానా ఇబ్బందులు కాదు, మామూలుగా కాదు, నరకయాతనే. చివరికి వాళ్ళు ఏదో టీచర్స్ గర్జన అనుకుంటా, ఏదో గర్జన అని చెప్పేసి విజయవాడలో పెట్టారు. దానికి నక్సలైట్ల కంటే దారుణంగా చూశారు అప్పుడు ఆ టీచర్స్ని. వాళ్ళు అక్కడికి ఆ గర్జనకి వెళుతుంటే ట్రైన్లు, బస్సులు మొత్తం ఎన్ని ఎక్కడికక్కడ నిర్బంధించి చెక్ చేసి మీ ఆధార్ కార్డులే, మీ ఐడి కార్డులే, మీరు ఏం చేస్తారని ఒకటికి నాలుగు సార్లు నక్సలైట్లని ఎతికినట్టుగా వెతికి కోంబింగ్ నిర్వహించి చేస్తే ప్రభుత్వ ఉద్యోగుల గురించి మీరు మాట్లాడతారా? నిజంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకున్నప్పుడు ప్రశ్నించండి. అట్ the same time మీకు ప్రశ్నించే హక్కు ఉందా లేదా అనేది కూడా మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే గౌరవంగా గౌరవప్రదమైన పోస్టులు అసలు ప్రధానంగా వృత్తుల్లో గౌరవప్రదమైన వృత్తి అంటే అంటే అన్నీ దేనికి దానికే ఉంటాయి, కానీ అత్యున్నతగా ఒక డాక్టరు, ఒక టీచరు. ఎందుకంటే ఆ డాక్టర్ కూడా ఒక టీచర్ దగ్గరే విద్యను అభ్యసించి డాక్టర్ అవుతారు. సో టీచర్కి అత్యంత విలువైన హోదా ఉంటుంది. అటువంటి టీచర్ని వాష్రూముల దగ్గర, వైన్ షాపుల దగ్గర నిలబెట్టిన ఘనత ఎవరిది? మీది కాదా? సో ఇవాళ ఎక్కడ లేని ప్రేమంతా ఈ ఎంప్లాయీస్ మీద వచ్చింది. అఫ్కోర్స్ కొసర కొసర స్టోరీ కూడా ఒకటి ఉందిలే లాస్ట్లో, అది అది కూడా చెప్తాను. సో ఇవన్నీ మనం అధికారంలో ఎవరు గుర్తురారు? ఈ ప్రెస్ మీట్లే ఉండే కాదు అసలు. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు మీరు సీఎంగా ఉన్నప్పుడు? లేదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఒకసారి తిడతానికి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నాడు కదా, స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసినప్పుడు ఆ విషయంలో దాన్ని తిడటం కోసం మాత్రం ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ కనిపించలే. ఇప్పుడు ఎక్కడో మనం గాలిలో ఏలాడుతా తేల్తా ఉన్నాం కదా, తేల్తా ఉన్న వాళ్ళు మీకు అంత సినిమా లేదని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టారు కదా ప్రజల కింద. కింద కూర్చోబెట్టగానే మళ్ళీ మీడియా వాళ్ళు కనపడతారు ప్రెస్ మీట్. సరే అది లైవ్ ఆ రికార్డెడ్ what ever. ఇప్పుడు మాత్రం తరచూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. లండన్కి వెళ్ళే ముందు ఒకసారి, లండన్ నుంచి వచ్చినాక ఒకసారి. ఇది తంతు. సో ఇక్కడ ప్రశ్నించడం తప్పు కాదు, కానీ ఆ ప్రశ్నించేటప్పుడు మనం కూడా ఏం చేసాం, మనం ఎంతవరకు న్యాయం చేసాం, లేదు మేము ఆ సమయంలో పొరపాట్లు చేసాం, మేము తప్పులు చేసాం, మాకు ఆ తప్పులు తెలిసి వచ్చేలాగా బుద్ధి చెప్పారు, సో మీరు కూడా అలాగే వెళ్తున్నారు, మీకు కూడా బుద్ధి చెబుతారని చెప్పి చెప్పండి, కొన్ని బ్రహ్మాండంగా ఉంటుంది. మనం బ్రహ్మాండంగా చేసాం, వీళ్ళు ఎడ చేస్తున్నారు అని అంటున్నారు చూసారా, అది మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అది కల్తీ మద్యం అంట, ఆ కల్తీ మద్యం గురించి వీళ్ళు మాట్లాడుతూ మరి ఆ గూగుల్ డేటాబేస్ సెంటర్ పెట్టుబడులు తీసుకురావడంలో వీళ్ళు ఎంత గట్టిగా ప్రయత్నించారు అనేది ప్రజలందరికీ తెలిసిందే. విశాఖపట్నం మీద ఏంటా ప్రేమ, కపట ప్రేమ, మామూలు ప్రేమ, ఏం ప్రేమ అని అనుకుంటే అక్కడ భూముల పైన ప్రేమ. ఇలా ఈ రకంగా అటు ప్రభుత్వ ఉద్యోగుల్ని, రైతుల్ని, నిరుద్యోగుల్ని, మద్యం ప్రియుల్ని అందరినీ ఒకళ్ళ కాదు ప్రతి ఒక్కళ్ళని షండాడుకు తినంది మనం. చివరికి ఈ ప్రకారంగా మాట్లాడి అనవసరంగా లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకోవడం కాకపోతే నేనేదో బాగా చేసి ఇప్పుడు నాకు శాలువాలు కప్పండి, దండలు దండలు వేయండి, అవార్డులు ఇవ్వండి అని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఇవ్వండి నుంచి చాలామంది మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఎనీహో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘమైన ప్రెస్ మీట్, అది కూడా మామూలుగా కాదు, గంటలు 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 గంటలే. మరి ఆ గంటల కొద్దీ మాట్లాడి మూడు స్టోరీలు చెప్పారు. అది కొత్త స్టోరీ కలుపుకొని నాలుగు అనుకోండి. ఈ స్టోరీల పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.